భారతీయ మహిళలు బంగారానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంతలా అంటే న్యూస్ అప్డేట్స్లో ఫాలో కాకపోయినా సరే గోల్డ్ అప్డేట్స్ మాత్రం ఏ రోజుకు ఆ రోజు తెలుసుకుంటూనే ఉంటారు. పెద్ద మొత్తంలో డబ్బు వచ్చిన ప్రతిసారి బంగారాన్ని కొనేందుకు ప్రయత్నిస్తారు. కేవలం అలంకరణ మాత్రమే కాకుండా సాంస్కృతి, ఆర్థిక, సామాజిక సాంప్రదాయాల్లోనూ గట్టిగా పాతుకుపోయిన గోల్డ్ సాంప్రదాయ భద్రత, వారసత్వాన్ని సూచిస్తుంది. చరిత్రపూర్వ కాలం నుంచి నేటి వరకు విలువైన లోహంగా పరిగణించబడుతున్న బంగారం ముందుగా వినియోగించింది ఎవరు? మతపరమైన ప్రాముఖ్యత ఏంటి? తొలి వినియోగం. భారతీయులకు బంగారానికి మధ్య అనుబంధం వేల ఏళ్ల నాటిది. సింధులోయ నాగరికత కాలంలో భారతదేశంలో బంగారం మొదట ఉపయోగించబడిందని పురావస్తు ఆధారాలు చెప్తుండగా, ఆభరణాలు, మతపరమైన కళాఖండాలు వాణిజ్యానికి ఉపయోగపడింది. ఇక వేద సాహిత్యం స్వచ్ఛత, సంపదతో ముడిపడి ఉన్న పవిత్రమైన అదృష్ట లోహమని బంగారాన్ని సూచిస్తారు. మౌర్య, గుప్తా రాజవంశాల్లోనూ గోల్డ్ నాణేలు కరెన్సీగా ఉపయోగించబడ్డాయి. ఆర్థిక ఆధిపత్యానికి చిహ్నంగా పరిగణించబడ్డాయి. తమిళనాడు, కేరళ వంటి దక్షిణ భారత దేవాలయాలు బంగారు కానుకలకు రిసెప్టాకిల్స్గా మారాయి. ఈ ఆచారం నేటికీ కొనసాగుతోంది. మొఘల్, రాజ్పుత్ యుగాలు భారతీయ ఆభరణాలలో బంగారం ప్రాముఖ్యతను పెంచాయి. ఇది సామ్రాజ్య ఘనతను చూపించేందుకు ఉపయోగించబడుతుంది. మతపరమైన ప్రాముఖ్యత. బంగారం హిందూ మత విశ్వాసాలు, ఆచారాలలోనూ కనిపిస్తుంది. మతపరమైన వేడుకల్లో కీలకంగా ఉంటుంది. దీపావళి, ధన్తేరాస్, అక్షయ తృతీయ సమయాల్లో బంగారం కొనుగోలు చేయడం వల్ల సంపద, అదృష్టం లభిస్తాయని చెబుతారు. వివాహ సంప్రదాయాల్లోనూ భారతీయ వివాహాలలో బంగారు ఆభరణాలు కూడా ఒక ముఖ్యమైన అంశం. వధువులకు బంగారం ఇచ్చే ఆచారం తరతరాలుగా వస్తుంది. ఇది స్త్రీ ఆర్థిక స్థిరత్వం, స్వాతంత్ర్యాన్ని ప్రతిబింబిస్తుంది. అత్యవసర పరిస్థితుల్లో ఆమెకు సొంత ఆస్తులు ఉన్నాయని హామీ ఇస్తుంది. అనేక తెగలలో వధువు ఎక్కువ బంగారం పొందినప్పుడు ఆమె హోదా పెరుగుతుంది. భారతీయ మహిళలు బంగారాన్ని ఆరాధించడానికి ప్రధాన కారణాలలో ఒకటి ఆర్థిక భద్రత కాగా, కాలక్రమేణా పెరిగే నమ్మకమైన పెట్టుబడిగా చూస్తారు. ఆర్థిక ఇబ్బందుల సమయంలో ఆదుకునేందుకు ఉపయోగపడుతుందని చెప్తారు. అందుకే చట్టపరమైన నిషేధాలు ఉన్నప్పటికీ భారతదేశంలోని అనేక ప్రాంతాలలో వరకట్నం ఇప్పటికీ ప్రజాదరణ పొందింది. వధువు తన కొత్త ఇంట్లో ఆర్థిక భద్రతను నిర్ధారించడానికి కుటుంబాలు తరచుగా తమ కుమార్తెల వివాహాల కోసం బంగారాన్ని కానుకగా ఇస్తాయి.